హాయ్ అండి, అందరికీ నమస్కారం. Prudhvi Raj గార్డెన్కి స్వాగతం. ఇగో ఇది మా చెర్రీ టమాటా చెట్టు అండి. ఈ చెట్టుని ఇగో ఒక డ్రమ్ముని కట్ చేసి ఈ డ్రమ్ములో పెట్టానండి. ఈ డ్రమ్ములో పెడితే ఇగో ఒకటే చెట్టు అండి ఇది. చూడండి, ఒక చెట్టుకు ఎన్ని చెర్రీ టమాటాలు ఉన్నాయో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ హార్వెస్ట్ చేద్దామండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చూశారు కదండి, ఇక్కడ చెర్రీ టమాటాలు గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. మనకు ఒక్క అన్నీ మంచి నీట్గా పండ్లు పండినాయండి. మనకు మొత్తానికి మాత్రం ఈ చెట్టుకు ఒక కేజీ వెళ్తే ఉందండి. ఒకటే చెట్టు, అన్ని పిట్టలే తినిపోతున్నాయండి ఈ చెర్రీ టమాటాలు. ఇగో చూడండి ఎంత మంచిగా పండినాయో. ఈ వాట పచ్చడి పెట్టాలటండి. పచ్చడి పెడితే మనకు టూ ఇయర్స్ దాకా ఉంటాయి పచ్చడి. కాబట్టి మనకి ఈసారి చెర్రీ టమాటా ఇదొక్క చెట్టే ఉందండి, ఎక్కువ లేవు. కాయట్లేదు కాయట్లేదు అంటే ఇన్ని కాసిందండి ఈ చెట్టు. చక్కని తల్లి చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో గుత్తులు. ఈ సీడ్స్ కూడా మన దగ్గరకు ఉన్న మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ కట్ చేయకుండా మనము తెంపుతుంటే పగిలిపోతున్నాయండి, రసం అనేది బయటకు వస్తుంది వీటికి. అందుకనే ఇవి నీ నిదానంగా కట్ చేయాలని కట్ చేస్తున్నాండి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇలా మన హార్వెస్ట్ మొత్తం ఈ ఒక చెర్రీ టమాటాకే అయిపోతుందండి టైము. ఇవి సీట్ హ్యాపీ గార్డెన్ అప్పారావు సార్ పంపించాడండి. Apparao sir, thank you so much sir.
పచ్చడి కానీ పప్పుల కానీ సాంబార్కి కానీ చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి. ఇవి నిల్వ పచ్చడికి మాత్రం బాగుంటున్నాయండి. కొంత క్రాప్ అంటే మామూలు విషయం కాదండి. మనకు అవార్డు ఇచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఇన్ని కాయలు కాపించినందుకు ఇవ్వాలండి. చూడండి కాయలు, ఆ కాకు కాయే, ఆ కాకు గుత్తి. ఇక మళ్ళీ వెళ్తాయో వెళ్ళవో కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే కాయలన్నీ కట్ చేస్తున్నాండి. మొదట్లో కంచి కాయలు ఉన్నాయండి ఇవైతే. ఉంటేనే రాలిపోతున్నాయండి ఈ కాయలు. చాలా హెల్తీగా కూడా ఉన్నాయి కాయలు. చెట్టు మాత్రం ఇరగా కాసి కొంచెం ఈ చెట్టు కాయ ఆపలేక ఇరిగింది కూడా కొమ్మ. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. నిల్వ పచ్చడి అయితే ఎంత బాగుంటుందోనండి. పిట్టలు మన కావాలే కాస్తున్నాయండి, ఎందుకనంటే తినిపోవాలని. చూసిరా అరుపులు ఎన్ని వస్తున్నాయిగా మీకు పిట్టల అరుపులు. ముప్పై శాతం అవి తింటే డెబ్బై శాతం మేము తింటున్నామండి. చూడండి ఇగో పాపం చక్కని తల్లి మంచి కాయలు ఇచ్చింది. కాయట్లేదు కాయట్లేదు అని ఊరికే ఫీల్ అయిందండి. ఫీల్ అయిన తర్వాత ఎందుకు కాయట్లేదు ఏందని దీన్ని ప్రేమతోటి పలకరించాను. పలకరిస్తే ప్రే మన మొక్కలు మన మాట వింటాయి కదండి. అయ్యో కాయలు కాయక పాపం బాధపడుతున్నట్టుంది అని అప్పుడు మనకి ఇంత పంట ఇచ్చిందండి. Thank you తల్లి టమాటా చెట్టు, నీకు thanks చెప్తున్నా, ఎందుకంటే ఇన్ని కాయలు కాసినందుకు. ఈ టమాటాలు రొయ్యలేసి వండినా బాగుంటాయండి. మటన్లోనైనా సూపర్ అండి, చికెన్లోనైనా మటన్లోనైనా ఈ టమాటాలు బాగుంటాయి. ఒక్క చెట్టుకే బుట్టె టమాటాలు వెళ్ళాయండి. చూసారు కదా ఒక చెట్టుకు నేను హార్వెస్ట్ చేసిన చెర్రీ టమాటాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.